Praise Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమెన్. ఆత్మఫలము, మనము ఆత్మీయంగా ఫలించాలి అంటే ప్రేమ ప్రేమ కలిగి ఉండాలండి. మరి ప్రేమ ఉన్న చోటే సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, దీర్ఘశాంతం ఉంటుంది, దయ ఉంటుంది, అలాగే మంచితనం ఉంటుంది, మరి విశ్వాసం ఉంటుంది, నెమ్మది కలిగిన హృదయం. సాత్వికం అంటే నెమ్మది కలిగిన హృదయం ఉంటుంది, ఆశా నిగ్రహం ఉంటుందన్నమాట. మరి ప్రేమ ప్రేమ కలిగి మనం ఉండాలి. ఏసయ్య ప్రేమను ధరించుకోవాలి మనం. ఏసయ్య కలిగిన ప్రేమ కలిగి మనం ఉండాలండి. కాబట్టి ఆత్మ ఫలాలన్నమాట ఇవన్నీ కూడా. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. మరి ఈ క్రియలతో మనం మరి దేవుని నామ మహిమార్థంగా నడుచుకున్నప్పుడు మనం ఆత్మీయమైన ఫలములతో నింపబడతాము. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క మాటలు వింటున్నారు కదా, దేవుని వాక్యం ఇది, నా మాటలు కాదు. మరి ఈ యొక్క ఆత్మీయమైన ఫలాలు మీ జీవితంలో ఉన్నాయా? మరి ప్రేమ కలిగి ఉంటున్నారా? సంతోషము సమాధానంతో నడుచుకుంటున్నారా? మరి ఓర్పు, సహనం, దీర్ఘశాంతం కలిగి దయగలిగి మీరు నడుచుకుంటున్నారా? మరి ఇవన్నీ కూడా ఆత్మీయమైన ఫలాలు, మంచి లక్షణాలు. వీటిని మనం కలిగి ఉండాలి. క్రీస్తుకు కలిగిన లక్షణాలు ఇవన్నీ కూడా. కాబట్టి మనం క్రీస్తును ధరించుకుని ఉండాలి. దేవుని బిడ్డలమైన మనం ఏసయ్యను ధరించుకుని ఉండాలి. మరి ఏసయ్య వలె మనం అందరం కూడా నడుచుకోవాలి. అప్పుడు దేవుడు ఆరోగ్యం ఇచ్చి, ఆనందం ఇచ్చి, సంతోషం ఇచ్చి, సమాధానం ఇచ్చి నడిపిస్తారు. మరి అట్టి కృపలో ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు నడిపించునుగాక. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి ఈ యొక్క ఆత్మీయమైన ఫలములతో దేవుడు నింపునుగాక. Amen. God bless you.